క్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యోహాను సువార్త పదహారో అధ్యాయం ఇరవై వచనం, మీ దుఃఖం సంతోషమగును. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, ఏదైతే నువ్వు దుఃఖపడుతున్నావో ఆ దుఃఖం మొత్తం కూడా సంతోషంగా కరంగా మారుస్తానని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దుఃఖిస్తున్న నీతో, మరి కన్నీరు కారుస్తున్న నీతో, బాధపడుతున్న నీతో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నీకు కలుగుతున్న ప్రతి దుఃఖంలో నుండి దేవుడు నీకు సంతోషాన్ని కలగచేస్తానని చెప్తున్నాడు. నువ్వు అనుకుంటున్నావేమో, ఎప్పుడు నాకు ఇదే బాధ, ఇదే దుఃఖము, ఇదే పరిస్థితిలో నేను ఉంటానా, ఈ దుఃఖం నా నుంచి తొలగిపోదా, ఈ దుఃఖంలో నన్ను ఆదరించేవారు ఎవరున్నారు, నన్ను ఓదార్చేవారు ఎవరున్నారు, నాకు సహాయం చేయవారు ఎవరున్నారు, ఈ దుఃఖం నాలో నుండి తొలగించేవారు ఎవరున్నారని నువ్వు అధైర్యపడుతున్నావేమో, కృంగిపోతున్నావేమో. నీ దుఃఖాన్ని తొలగించి నీ దుఃఖాన్ని సంతోషంగా మార్చే దేవుడు నీకున్నాడు. కాబట్టి ఈ నీ దుఃఖాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు, నీది ఎవరికి తెలీదు, నీ కన్నీరు కారుస్తున్న పరిస్థితి అని కృంగిపోక చూచుచున్న దేవుడు నీకున్నాడు. నీ కలిగిన ప్రతి దుఃఖాన్ని తీసి సంతోషం నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. కాబట్టి దేవుడిచ్చే సంతోషమును పొందుకో. అటు రీతిగా దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇక ప్రార్థనలకు వస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో. ఏ దుఃఖము చేత నీ బిడ్డలు కృంగిపోయి ఉన్నారో సమస్త మెరిగిన దేవుడు ఆ దుఃఖం వారి నుంచి తొలగించి సంతోషం సమాధానంతో నీ బిడ్డలను దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.